నమస్కారం. పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు ద్వాదశ రాశులను పన్నెండు రాసుల వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియచేయడానికి ఈ రోజు స్టూడియోలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి మరి ద్వాదశ రాశులను పన్నెండు రాసుల వారి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి పీఠాధిపతులు, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, తులారాశి వారికి వచ్చేసి పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మరి వీరి యొక్క జాతకం ప్రకారం మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు శుభ అశుభ ఫలితాలు?
గమనించుకున్నట్లయితే ఈ తులారాశి వారికి సంబంధించి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. పన్నెండో ఇంట కేతు, ఆరో ఇంట రాహు, ఐదో ఇంట శని వక్రీకరించి స్థితి పొంది ఉండడం. అష్టమ స్థానంలో కుజగురుల యొక్క సంచారం, అలాగే దశమ స్థానంలో రవి శుక్ర బుధులు. ప్రధానంగా తులారాశి వారికి చూసుకున్నట్లయితే ఒక్క శని మాత్రమే యోగించేటువంటి స్థితి, రాహు మాత్రమే యోగించేటువంటి స్థితి. మిగతా గ్రహాలన్నీ కూడాను అనుకూలంగా లేని కారణం చేత కార్యహాని కావచ్చు, లేకపోతే ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కావచ్చు, వ్యాపారంలో తోటి వ్యాపారస్తులతో ఇబ్బందులు ఎదుర్కోవడము, లేకపోతే కస్టమర్స్తో ఇబ్బందులు ఎదుర్కోవడము, లేకపోతే ధన రాబడి సరిగ్గా లేకపోవడం వల్ల ఇబ్బందికర పరిస్థితులు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వారి యొక్క జూలై మాసంలో పదహారు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు కష్టపడితే తప్ప ఫలితాలు పొందలేరు. ఇష్టపడి పనులు పూర్తి చేసుకోండి. ఇక గమనించుకున్నట్టయితే ఇక ప్రధానంగా ప్రతి పని యందు కూడాను అవాంతరాలు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దైవానుగ్రహంతో ముందడుగు వేయండి. అవాంతరాలు వచ్చాయని చెప్పి మీరు అధైర్యపడి మీరు పనులు ఆపేశారనుకోండి, మొదటికే మోసం వస్తుంది. కాబట్టి ఎన్ని అవాంతరాలు వచ్చినా ఆత్మవిశ్వాసంతో ముందడుగు. ఎందుకనంటే షష్టమ రాహు మీకు ఆత్మవిశ్వాసాన్ని, అమితమైనటువంటి పరాక్రమాన్ని మీకు కలగజేస్తారు. తద్వారా మీకు అనుకున్నటువంటి పనులలో కొన్ని అవాంతరాలు లేనప్పటికీ కూడాను తుదకు మీదే విజయమయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ముఖ్యంగా జ్వర సంబంధమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే ఉద్యోగస్తులకైతే కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, చేపట్టినటువంటి పనులలో ఆటంకాలు ఎదురవ్వడం, లేకపోతే ఉద్యోగస్తులతో అధికారుల యొక్క ఆగ్రహానికి గురవ్వడము, లేకపోతే తోటి ఉద్యోగస్తులు సహాయ సహకారాలు అందించడము, లేకపోతే నిరుద్యోగస్తులైతే ఉద్యోగం కోసం చేసేటువంటి ప్రయత్నాల్లో నిరాశాజనకమైనటువంటి ఫలితాలు పొందడం అనేటువంటి జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ పదహారు నుంచి ముప్పై ఏడు తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఏ విధంగా ఉండబోతుంది, మంచి ఏ విధంగా ఉంటుంది, చెడు ఏ విధంగా ఉంటుంది. లాభం అంటే కేవలం ధనమనే కాదు, ఉద్యోగస్తులకి ఉద్యోగము, వివాహం వాళ్ళకి వివాహము, విద్యలకి విద్య, అలాగే వ్యాపారస్తులకి వ్యాపారం, ఈ విధంగా ఏ వ్యవస్థలో ఉంటారో ఆ వ్యవస్థలో వారికి మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఇబ్బందికర పరిస్థితులు అంటే ఖర్చునే కాదు, మానసికమైన ప్రశాంతత లోపించడము, లేకపోతే అనుకున్నటువంటి పనులు కాకపోవడము, అధికంగా ధనం ఖర్చు అవ్వడము, ఇలాంటి విషయాలన్నీ కూడాను జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా గమనించినట్లయితే పదహారో తారీఖు రోజున మీరు ఆనందంగా గడిపేటువంటి పరిస్థితి ఉంటుంది. బంధుమిత్రులతో సహాయ సహకారాలు కావచ్చు, బంధుమిత్రులతో ఆనందంగా గడపడము, అలాగే తోటి ఉద్యోగస్తులతో ఆనందంగా ఉండడము, అనుకున్నటువంటి పనులు చకచకా పూర్తవ్వడం అనేటువంటి పదహారో తారీఖు రోజున కనబడుతుంది. ఇక పదిహేడు పద్దెనిమిది తారీఖుల్లో అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకోకుండా జాగ్రత్తలు పాటించండి. లౌక్యంతో ఎంత మాట మీరు తగ్గించుకుంటే అంతవరకు కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులతో మీరు ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఇక పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ తేదీలలో ఇతరుల యొక్క సహాయ సహకారాలతో ధనప్రాప్తి మీకు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. అనుకున్నటువంటి పనులలో రంగంలో కార్య విఘ్నములు లేకుండా ముందుకు సాగిపోతారు అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తారీఖుల్లో కొంత విశేషమైనటువంటి ఇబ్బందికర పరిస్థితులు. ఇరవై నాలుగు, ఇరవై తారీఖులో తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి, వాహనం నడిపేటప్పుడు ఇరవై నాలుగు, ఇరవై తారీఖులో వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించండి. గృహోపకరణాలకు సంబంధించినటువంటి అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. గృహానికి సంబంధించినటువంటి మరమ్మతులు చేపట్టే అవకాశాలు ఇరవై రెండు, ఇరవై మూడు తారీఖుల్లో ఉంటాయి. ఇక ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో కార్యహాని జరుగుతుంది. అలాగే ప్రధానంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి చెప్పవచ్చు. ఇక ఇరవై ఆరు, ఇరవై ఏడు తారీఖుల్లో విశేషమైనటువంటి ధనప్రాప్తి గోచరమవుతుంది. అన్నింటా మీరే విజయం సాధిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా మీరు శత్రువులపై మీదే విజయం సాధిస్తారు. కోర్టు వ్యవ కోర్టు వ్యవహారాలు, న్యాయ సంబంధించిన వ్యవహారాల్లో మీదే విజయం అవుతుందని చెప్పవచ్చు. ఇక ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో విశేష ధన ప్రాప్తి, ఇతరుల సహాయ సహకారాలు కావచ్చు, లేకపోతే రాని బాకీలు కావచ్చు, లేకపోతే ఇక మీరు ఆశ వదులుకొని ఇక డబ్బు రాదు అనుకున్నటువంటి వ్యవస్థల్లో లేదా మనుషుల నుంచి మీకు డబ్బు వచ్చేటువంటి అవకాశాలు ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో ఉంటుంది. ఇక ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో ప్రధానంగా మానసికమైనటువంటి ప్రశాంతత లోపించడం, అధిక ధన వ్యయం అవ్వడం, ఇవన్నీ కూడా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పంతొమ్మిది, పదిహేడు, పద్దెనిమిది అలాగే ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో ప్రశాంతతను కోల్పోవడము, తద్వారా అధిక ధన వ్యయమైన అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క పదిహేడు, పద్దెనిమిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో మీరు ఎటువంటి ధన వ్యయం అయ్యేటువంటి పనులకి ప్లానింగ్ చేసుకోకండి. ఎందుకంటే ఈ పదిహేడు, పద్దెనిమిది, ముప్పై, ముప్పై ఒకటి తారీఖుల్లో ఆల్రెడీ మీకు గోచార రీత్యా మీ రాశి వారికి, తులారాశి వారికి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇంకా మీరు ప్లాన్ చేసుకొని ఖర్చు పెట్టుకుని ఉంటే ఇబ్బడి ముబ్బడిగా ఖర్చు అవుతుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇరవై నాలుగు, ఇరవై తారీఖుల్లో మానసికమైన ప్రశాంతత, వృధా కాలయాపన జరుగుతుంది. కాబట్టి ఎటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో విశేష ధనప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క రోజుల్లో మీరు ఏదైతే ఈ యొక్క జూలై మాసంలో మీరు ఈ కోరిక నెరవేరితే బాగుంటుంది అనుకుంటారో ఆ కోరికకు సంబంధించినటువంటి ఫలితాలు ఈ యొక్క పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తారీఖుల్లో వస్తాయని చెప్పవచ్చు. ఎంతటి వాడికైనప్పటికీ కూడా దైవానుగ్రహం తోడైతే మంచి శుభ ఫలితాలు పొందుతారు. సాక్షాత్తు ఈ యొక్క దైవానుగ్రహాన్ని పొందే ఈనాటికి కూడా మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రిగా అయ్యారు. కాబట్టి దైవానుగ్రహం తోడైతే అన్ని రకాలైనటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున ప్రధానంగా ఈ నెల ఇరవై ఒకటో తారీఖు రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, అలాగే వృషభ మిథున కర్కాటక సింహతుల వృశ్చిక మకర కుంభ మీన రాశిలో జన్మించినటువంటి వారికి శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్య, వివాహం, దాంపత్యం, అనారోగ్య సమస్యల నివారణకి పద్దెనిమిది రకాల హోమాలు కేవలం పదిహేను వందల రూపాయల రుసుముతో ఈ యొక్క కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా మా పీఠం ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమంలో మీరు నమోదు చేసుకోవచ్చు. సాయంత్రం మూడు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి ఒంటి గంట లోపల వరకు ఈ యొక్క కార్యక్రమంలో గోతనామాలు నమోదు చేసుకోవచ్చు.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు వారి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి అయితే తెలియజేశారు. అలాగే వీరికి వచ్చేసి పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు మరింత అదృష్టం కలగాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి బాగుంటుంది అంటారు?
ప్రతిరోజు గణపతి దేవాలయాన్ని సందర్శనం చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు శివాలయంలో అభిషేకము, అర్చన జరిపించుకోవాలి. గురువారం రోజున ఈ యొక్క పదహారు నుంచి ముప్పై ఏడో తారీఖు వరకు గురువారం రోజున మీరు ఉడకబెట్టినటువంటి శనగలని శివాలయంలోని భక్తులకి పంచండి. తప్పకుండా మీకు మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ కూడాను గోచారరీత్యా మనం చెప్పుకునేటువంటి ఫలితాలు. ఏమైనప్పటికీ కూడా ఇంకా అధికంగా సమస్యలు ఎదురవుతున్నాయంటే మీకు దగ్గరలోని ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్య పండితుల్ని మీరు సంప్రదించండి. సమస్యల పరిష్కారం కోసం మంచి పరిహారాలు చేసుకోండి. తద్వారా మీరు భవిష్యత్తులో ఇంకా సమస్యలు ఎదుర్కోకుండా మంచిగా అన్నీ కూడాను క్లియర్ చేసుకుంటారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఓకే గురుగారు, తులారాశి వారికి వచ్చేసి పదహారవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే అంశం గురించి అయితే మాకు తెలియజేశారు. ధన్యవాదాలు గురు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.